Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం రీసెంట్గా TGPSC release చేసినటువంటి గ్రూప్ 2 GRLకి సంబంధించి మల్టీ జోన్ 1 కావచ్చు, మల్టీ జోన్ 2లో మీ ర్యాంక్ ఎంత, అదేవిధంగా కమ్యూనిటీ వైజ్ మీ ర్యాంక్ ఎంత అనేది ఈజీగా తెలుసుకోవడానికి మనకు ఒక వెబ్సైట్ అయితే ఉంది. ఆల్రెడీ గ్రూప్ 3కి సంబంధించి నిన్న మీకైతే ఈ వెబ్సైట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే అందించాను. చాలామంది గ్రూప్ 2కి సంబంధించి కూడా చేయమని చెప్పేసి అయితే అడిగారు. సో దీనిలో మీరు మీ యొక్క హాల్ టికెట్ ద్వారా మీ యొక్క కమ్యూనిటీ ర్యాంక్ అంటే మల్టీ జోన్ 1లో అండ్ మల్టీ జోన్ 2లో మీ ర్యాంక్ ఎంత ఉన్నది తెలుసుకోవచ్చు. సో కంపల్సరీ చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, మీకు యూజ్ అయ్యేటువంటి ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాండి. సో దాంట్లో కూడా ఈ లింక్ అనేది షేర్ చేస్తాను, మీరు అక్కడి నుంచి కూడా దీన్ని అయితే చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించిన లింక్ నేను మీ కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను, అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ టెలిగ్రామ్లో కూడా ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్కి వెళ్తుంది. ఆ వెబ్సైట్ మా ఫ్రెండ్ది, రవికుమార్ సార్ అని చెప్పేసి మా ఫ్రెండ్ డిజైన్ చేసినటువంటి వెబ్సైట్ అది. ఆ సార్ ఈ వర్క్ అంతా చేసి మనకైతే అందించడం జరుగుతుంది. సో అక్కడ మీకు Click here అని చెప్పేసి ఒక ఈ రకంగా కనబడుతుంది. TGPSC group 2 results multi zone community wise analysis అని చెప్పేసి ఉంటుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తే నెక్స్ట్ ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఆల్రెడీ ఇక్కడ నా యొక్క హాల్ టికెట్ నెంబర్ అయితే ఎంటర్ చేశాను. ఎంటర్ చేసి ఇక్కడ మీరు సెర్చ్ పైన కనుక క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా టోటల్గా మీ మార్క్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ వస్తుంది. అదేవిధంగా మీకు వచ్చినటువంటి మార్క్స్ ఏంది, ఇది హాల్ టికెట్ నెంబర్, మీకు వచ్చినటువంటి మార్క్స్, ఇది నాకు వచ్చినటువంటి మార్క్స్, ఇది నా యొక్క హాల్ టికెట్ నెంబర్. నాకు 322.504 మార్క్స్ అయితే రావడం జరిగింది. తర్వాత మీ యొక్క జెండర్ వస్తుంది అండ్ మీ కమ్యూనిటీ వస్తుంది, BCB. అదేవిధంగా ఇక్కడ జనరల్ అండ్ స్టేట్ ర్యాంక్ ఎంత, నాది 4515 ర్యాంక్ అయితే రావడం జరిగింది. మల్టీ జోన్ 1 కేటగిరీలో నేను ఉంటాను. సో అదే మల్టీ జోన్ 1లో నా ర్యాంక్ ఎంత అని కనుక చూసుకుంటే 2288 అయితే ఉంది నా ర్యాంక్ దీనిలో. సో నెక్స్ట్ ఇక్కడ మాకు మల్టీ జోన్ కమ్యూనిటీ ర్యాంక్ కనుక తీసుకుంటే 670 ఉంది. అంటే బీసీబీలో ర్యాంక్ వచ్చేసి 670 ఉంది. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ మనకు యాక్చువల్గా జోనల్ వైజ్ కూడా రావాలి, అది ఇక్కడ మనం ఇక్కడ యాడ్ చేయలేదు డేటాబేస్లో. వీలైతే ఒక 24 అవర్స్లో ఈరోజు నైట్ లేదా రేపు ఈవినింగ్ వరకన్నా వీలైతే 7 జోన్స్ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా ఈ డేటాబేస్లో మనం యాడ్ చేసే ప్రయత్నం చేద్దాం. మీరు మరొకసారి రేపు ఒకసారి ఇదే లింక్ను ఓపెన్ చేసి సెకండ్ టైం చెక్ చేసుకోండి. వీలైతే అక్కడ 7 జోన్స్కి సంబంధించి కూడా సార్ యాడ్ చేస్తా అన్నాడు. అది కొంత టైం పడుతుంది, ఒక 24 అవర్స్ పట్టవచ్చు. రేపు ఈవినింగ్ 6 తర్వాత మీరు చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఆ ఇన్ఫర్మేషన్ యాడ్ అయిన తర్వాత నేను టెలిగ్రామ్లో మళ్ళీ రీపోస్ట్ చేస్తాను దీన్నే, అప్పుడు మీరు చూసుకోండి. అప్పుడు మీకు 7 జోన్స్లో కూడా మీ ర్యాంక్ అదేవిధంగా కమ్యూనిటీ ర్యాంక్ తెలిసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే multi zone 1 and multi zone 2 సంబంధించి మీ యొక్క ర్యాంక్ ఎంత అండ్ కమ్యూనిటీ యొక్క ర్యాంక్ ఎంత అనేది మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. సో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. దాంతోపాటు మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈరోజు మనం హోలీ సందర్భంగా ఇచ్చిన ఆఫర్స్ అనేది ఈ రోజుతోటి క్లోజ్ అవుతున్నాయి. గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేది జస్ట్ 199కే అందిస్తున్నాం. కావాల్సిన వారు ఇమీడియట్లీ యాప్ డౌన్లోడ్ చేసుకొని తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. Thank you.